ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నక్షత్రాలలో భాగంగా 27 నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 10వ నక్షత్రమైన మఖా నక్షత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మఖా నక్షత్రము, మఖ అనగా త్యాగము అని అర్థము. మఖా నక్షత్రము 4 పాదములు సింహరాశిలో ఉంటాయి. ఈ మఖా నక్షత్రానికి నక్షత్రాధిపతి కేతువు, అధిదేవత పితృదేవతలు. ఈ మఖ నక్షత్రము శాంతి నక్షత్రము. ఈ నక్షత్రములో ఏ శిశువు జన్మించినను శాంతి ప్రక్రియలు, హోమము, హోమశాంతి తప్పకుండా చేయించవలెను. ఈ మఖ నక్షత్రానికి రాస్యాధిపతి రవి, గణము రాక్షస గణము, నాడి అంచనాడి. ఇది అపసవ్య నక్షత్రము, స్త్రీజాతి నక్షత్రము. ఈ యొక్క మఖ నక్షత్రానికి చెట్టు మర్రి చెట్టు. ఈ మఖా నక్షత్రమున జన్మించిన వారు అధికారము, బాధ్యత కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు, ఇతరుల నుండి గౌరవ అభిమానాలను పొందుతారు. వీరిలో ధైర్యం ఎక్కువ, భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ఉంటారు. పట్టుదల ఎక్కువ, అతి జాగ్రత్త పరులు. సరి అయిన నిర్ణయములు తీసుకొనుటలో సహనం ఎక్కువ ఉండదు. ఈ నక్షత్రమందు జన్మించిన స్త్రీలు అధికారినిగా బాగుగా రాణిస్తారు. తనకు సంబంధించిన ప్రతి వస్తువును చాలా భద్రంగా దాచుకుంటారు. ప్రతి వస్తువును వేరే వారిని ఎవ్వరినీ కూడా ముట్టనివ్వరు. కార్యనిర్వహణలో వీరు చాలా నిపుణులు. మఖ నక్షత్రమందు జన్మించిన వారు ధర్మపరులు, అన్యాయార్జితాన్ని ఆశించరు. జరిగిపోయిన విషయాన్ని పదే పదే తలుచుకుంటూ చింతిస్తూ ఉంటారు. వీరికి లోటు లేని జీవితం అయినను తన వారి పట్ల బాధ్యతగా ఉంటారు. మంచి మనుష్యుడుగా పేరు పొందుతారు. మంచి సంతానం, గృహ వాహన యోగములు కలిసి వస్తాయి. వీరు అదృష్టవంతు జాతకులు. మఖ నక్షత్రమున జన్మించిన వారికి అదృష్టవారము మంగళవారం. దిశ తూర్పు, రంగు ఎరుపు. మఖ నక్షత్రం వారికి శుభ నక్షత్రాలు భరణి, రోహిణి, ఆరుద్ర, పుబ్బ, స్వాతి, శ్రవణము, శతభిషం.
ఈ మఖ నక్షత్రం వారికి సరిపడని నక్షత్రాలు పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, అనురాధ, జ్యేష్ఠ, పుబ్బ, పూర్వాభాద్ర, రేవతి నక్షత్రములు. మిగిలినవి సామాన్యం. ఈ మఖ నక్షత్రమందు జన్మించిన వారు ఆరాధించవలసినటువంటి దైవము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి. కావున వీరు ఈ దైవములను ఎంతగా ఆరాధించినా వారికి అంతగా మేలు చేకూరును, పైకి వస్తారు. శుభం.